అందరికీ నమస్తే. ఈ మధ్య సూసైడ్ చేసుకోవడము, ఆత్మహత్యలు చేసుకోవడం అనేది ఒక క్షణికావేశంలో ఉన్నటువంటి ఆవేదనతో కూడినటువంటి కొన్ని సమస్యలకు పారిపోవడానికి, ఎదిరించలేక పారిపోవడానికి ఒక చక్కటి అవకాశంలా భావించేటువంటి కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా తప్పు. అందులో తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటూ పిల్లల్ని కూడా చంపేస్తూ వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ భవిష్యత్తుని, నూరేళ్ల భవిష్యత్తుని చిదిమేస్తున్నారు. మీరు చేసే తప్పులకు చిన్న పిల్లలు బలవడము చాలా దురదృష్టకరము. గొప్ప జీవితం పిల్లలకి ఇవ్వాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. కానీ మన సంపాదన, మనకున్న ఖర్చులను బట్టి ఒక ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం, అదే ఉద్యోగం చేయాలని ఖచ్చితమైన రూల్స్ ఏం లేదు. మన భార్య పిల్లలను పోషించుకోవడానికి మంచి పని, కష్టపడి చేసే పని ఏది చేసినా తప్పు లేదు. మీరు మీ కుటుంబ పోషణకు అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టి అప్పుల పాలైపోయి చివరికి కట్టలేని పరిస్థితిలో సూసైడ్లు చేసుకున్నటువంటి చాలామందిని చూశాము. దయచేసి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేసుకున్నాను, సూసైడ్ చేసుకోవడము చాలా తప్పది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మీ స్నేహితులను, మీ బంధువులని కానీ సలహాలు తీసుకోండి. ఉన్నంతలో బతకడానికి ప్రయత్నం చేయండి. ఉన్నదానిలో మన పిల్లల్ని సంతోషపెట్టచ్చు. మీకు ఈ ప్రదేశం కాకపోతే ఇంకొక ప్రదేశంలో వెళ్ళైనా కూడా ఏదైనా మీకు ఉద్యోగం కానీ, ఏదైనా వృత్తిరీత్యా వ్యాపారం కానీ పెట్టుకోవచ్చు. చిన్నగా స్టార్ట్ చేసుకొని కుటుంబ పోషణ చేసుకోవచ్చు. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు అంత పైకెళ్ళి కూడా డౌన్ఫాల్లో చిన్న చిన్న బిజినెస్ మళ్ళీ లేచి పైకి వెళ్ళిన చాలామంది మనకు ఆదర్శంగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ముఖ్యంగా పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా ఈ మధ్య ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీ సమస్య ఏదంటే మీ తల్లిదండ్రులతో వివరించండి, మీ తల్లిదండ్రులకు చెప్పండి. మీకేమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళతో డిస్కషన్ చేయండి. కానీ ఆత్మహత్యలు మాత్రం చేసుకోవద్దు. ప్రభుత్వ పరంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ఎవరి వల్ల ఇబ్బందులు ఎదురైనట్టయితే మీరు వాళ్ళకు వివరించవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్యలు మాత్రం చేసుకోకండి. ఆత్మహత్య మహాపాతకం. కాబట్టి దయచేసి ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు. Thank you.